హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ప్రాన్స్ దమ్ బిర్యానీ అండి. సండే వచ్చిందంటే ఏదో ఒక బిర్యానీ కంపల్సరీ మా ఇంట్లో ఉండాల్సిందే అండి. ఒక వారం ఏమో చికెన్ బిర్యానీ చేస్తాను, ఒక వారం మటన్ బిర్యానీ చేస్తాను, ఒక వారం ఎగ్ బిర్యానీ, అలాగా రకరకాలుగా చేస్తూ ఉంటాను. మీ ఇంట్లో కూడా అంతేనా అండి? సండే వస్తే బిర్యానీ ఉండాల్సిందేనా? చాలామంది ఇంట్లో ఇలాగే ఉంటుందండి. మీకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కేజీ రొయ్యలు అయితే క్లీన్గా నీట్గా చేసుకునేవి. రొయ్యల పైన అవి ఉంటాయి కదా, అవి కూడా తీసేసి వాష్ చేసి పెట్టుకున్నవి తీసేసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు మనం వన్ బై వన్ అన్నీ వేసేసుకుందామండి. కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా తరుగు వేసుకున్నాము. కొంచెం సన్నంగా తరుక్కుంటే కనుక బిర్యానీలో బాగా కలుస్తుంది. అలాగే ఒక బౌల్తో అయితే చిన్న బౌల్తో బ్రౌన్ ఆనియన్స్ అండి. నేను ఇవి ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ అనేది ఫస్ట్ ఫ్రై చేసి ఎప్పుడు స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఒక స్పూన్ అన్నర అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. టేస్ట్కి తగ్గ కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అన్నర కారం, ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియాల పౌడర్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోండి. లేదు పౌడర్ లేదు అనుకుంటే కనుక అలాగా గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, ఆ దినుసులు వేసుకోండి, అలా కూడా బాగుంటుంది. అవి మధ్య మధ్యలో తగిలితే మా అబ్బాయి అంత ఇష్టంగా తిండు అని చెప్పేసి నేనైతే కనుక పౌడర్ చేసి వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నాలుగు ఐదు స్పూనులు పెరుగు, అలాగే ఒక స్పూన్ అయితే కనుక ఆయిల్ వేసేసి వీటినన్నింటినీ మనం మర్దన చేసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా అంటే రొయ్యల్ని ఇలా చేయటం వల్ల పచ్చి అదే నీచు వాసన ఏమైనా వస్తుందా అంటే అస్సలు రాదండి. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీన్ని అయితే వన్ అవర్ మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి కూడా వాష్ చేసేసి, ఎక్కువ సార్లు బాస్మతి రైస్ అనేది వాష్ చేయకూడదండి, వన్ టైం వాష్ చేసేసి అవి కూడా వన్ అవర్ అయితే కనుక నానబెట్టేసుకుందాం. నెక్స్ట్ ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, సాహీ జీరా, బిర్యానీ ఆకు, మీ దగ్గర ఉన్న మసాలా దినుసులు అన్నీ వేసేసుకోండి. అలాగే కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా వేసుకోండి. ఇందులోని కొంచెం సన్నంగా తరుక్కోవాలండి. కొత్తిమీర పుదీనా కొంచెం పెద్ద పెద్ద ఆకులు వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు. అలాగే మన రైస్ క్వాంటిటీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని ముందునే యాడ్ చేసుకొని రెడీ చేసుకొని ఉంచుకుంటే ఈజీగా బిర్యానీ ప్రాసెస్ అనేది అయిపోద్ది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో ఆయిల్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ అయితే కనుక ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ అయితే కనుక సాల్ట్ యాడ్ చేయండి. ఎందుకంటే వాటరు ఎలా ఉండాలి అంటే మన సముద్రపు వాటర్లా ఉండాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాము. ఎందులో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్ తీసుకొని అందులో ఒక రెండు మూడు నుంచి మూడు స్పూన్లు అయితే నెయ్యి వేసుకోండి. ఆయిల్ కంటే నెయ్యి వేసుకోండి, కమ్మగా ఉంటుంది బిర్యానీ. అలాగే అందులోనే ఫస్ట్ అయితే కనుక మ్యారినేషన్ చేసుకున్నాం కదా రొయ్యల్ని, మరొక్కసారి బాగా కలిపేసి వాటిని వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో నేనైతే కనుక ఎగ్స్ని వేస్తున్నానండి. ఎగ్స్ను రొయ్యలు కలిపి బిర్యానీ చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. అందులో ఎగ్స్ కూడా పైనుంచి వేసేసాను. ఈలోపే స్టవ్ వెలిగించేసి నేనైతే వాటర్ రెడీ చేసుకున్నాం కదా ఫస్ట్, ఆ వాటర్ కూడా స్టవ్ పైన పెట్టేశాను. అవి బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక సిక్స్టీ పర్సెంటేజ్ రైస్ అయితే కనుక ఉడికిన తర్వాత ఆ దాన్ని ఒక గరిటతో తీసుకొని ఇలా లేయర్ బై లేయర్ మనం ముందుగా అరేంజ్ చేసుకున్నాం కదా బిర్యానీ బౌలు, ఆ బౌల్లో వేసుకోవాలి. వాటర్ని ముందుగా మనం రెడీ చేసుకుంటే అన్నీ మ్యారినేషన్ చేసినప్పుడే వాటర్ని కూడా రెడీ చేసుకుంటే వాటర్ మంచి ఫ్లేవర్ వచ్చి బిర్యానీకి అయితే కనుక ఫ్లేవర్ అయితే అదిరిపోద్దండి. అప్పటికప్పుడు అయితే కాకుండా ఇలా ముందుగా రెడీ చేసుకోండి. ఇలా లేయర్ బై లేయర్ వేసిన తర్వాత పైనుంచి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే ఫుడ్ కలర్స్ అయితే కనుక వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు హెల్తీగా కావాలి అనుకుంటే. అలాగే పైనుంచి మరి కాస్త బ్రౌన్ ఆనియన్స్ వేసి కొత్తిమీర పుదీనా తరుగు కూడా వేసుకొని ఒక్కసారి బాగా ఇలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి గాలి పోకుండా ఉండేటట్టు ఒక మూత పెట్టుకొని వెయిట్ పెట్టుకొని పైన స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక త్రీ సెకండ్స్ అయితే ఫ్లేమ్ అయితే హైలో పెట్టండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక ఒక ట్వంటీ మినిట్స్లో మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది. చూడండి, అస్సలు విరిగిపోకుండా బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన రెసిపీ ఎలా వచ్చింది కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అనేది వేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Ready to eat. Thank you for watching.